Praise Lord, hallelujah. సంతోషంగా ఉన్నారు అందరూ? బిగ్గా హల్లెలూయా చెప్తారా? హల్లెలూయా. సిలువలో యేసు ప్రభు పలికిన రెండవ మాటను మనం ధ్యానించుకుందాం. లూకా సువార్త 23వ అధ్యాయము 23వ అధ్యాయము 39వ వచనం నుంచి చదువుకుందాం. వేలాడదీయబడిన ఆ నేరస్తులలో ఒకడు ఆయనను దూషించుచు, నీవు క్రీస్తువే కదా, నిన్ను నీవు రక్షించుకొనుము, మమ్మను కూడా రక్షించమని చెప్పెను. అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని ఈయన ఏ తప్పిదమును చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు, నీవు నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. అందుకాయన వానితో, నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని నిశ్చయముగా నీతో చెప్పుచున్నాను. ప్రార్థన చేసుకొని మనం వాక్యం భాగంలోనికి వెళ్దాం. దేవా పరిశుద్ధుడా, నీకే వందనాలయ్యా, నీకే స్తోత్రాలయ్యా. దేవా, నిలపడుచున్నది నేను కాదు కానీ దేవా యేసయ్య, నాలో ఉంటున్న పరిశుద్ధాత్మని ద్వారా దేవా యేసయ్య, మా ఇక్కడ కూడి వచ్చిన ప్రతి ఒక్కరితో కూడా దేవా యేసయ్య, మా అందరితో కూడా దేవా యేసయ్య మీరే మాట్లాడమని అడుగుచు ముందున్న సమయాన్ని అంతటినీ కూడా నీ బలిష్టమైన చేతుల్లో యేసయ్య నామంలో అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి, ఆమెన్. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే రెండవ మాట దేవుడు ఏమని పలుకుతున్నాడు? నేడు నీవు నాతో కూడా పరదైసులో ఉందువని దేవుడు పలుకుతున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువును ఎంతమంది దొంగలతో కలిసి సిలువ వేస్తారు? ఆ ఇద్దరు పేర్లు తెలుసా?
ఆ ఇద్దరి పేర్లు ఏంటంటే, ఎడమవైపు ఉన్నవాని పేరు ఏం పేరు అంటే గెస్తస్, కుడివైపున ఉన్నవాని పేరు ఏం పేరు అంటే దిస్మస్. గెస్తస్ అంటే GESTIS, ఎడమవైపు ఉన్నవాని పేరు. కుడివైపు ఉన్నవాని పేరు వచ్చి దిస్మస్, DISMAS. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే రోమన్ ఎంపైర్ కాలంలో అతి క్రూరమైన తప్పిదము చేసిన వారికి, అదేవిధంగా హై క్రైమ్ అంటే క్రైమ్ అంటే ఏమంటారు, గొప్ప నేరం చేసే వారికి వేసేది ఏంటంట సిలువ. ఆ సిలువలో కూడా మూడు రకాల సిలువలు ఉంటాయి. ఆ మూడు రకాల సిలువలో యేసు ప్రభువుకి వేసింది ఏంటంట నార్మల్ సిలువ. తర్వాత ఇంకొక రెండు రకాల సిలువలు ఉంటాయి. ఇంకో రెండు రకాల సిలువలో ఒక సిలువ ఎటువంటిదంటే ఒకటి ఇంటూ షేప్లో ఉంటుంది. ఇక్కడ చూసినట్లయితే ఇంటూ ఆకారంలో సిలువ ఉంది. ఈ సిలువ ఎవరికి వేస్తారంటే ఆంద్రేయకి వేస్తారు. తర్వాత ఇంకొక రకమైన సిలువ కూడా ఉంటుంది, తలకిందుల సిలువ. ఈ సిలువ ఎవరికి వేస్తారంటే పేతురుకి వేస్తారు. హల్లెలూయా. ఈ రకంగా గొప్ప తప్పిదము చేసిన వారికి, పెద్ద నేరస్తులకి వేసేది ఏంటంటే ఆ కాలంలో, రోమీయుల కాలంలో సిలువ. హల్లెలూయా. ఇద్దరు దొంగల పేర్లు చెప్పుకున్నాం కదా. ఒక దొంగ పేరు ఏం పేరు? గెస్తస్. ఇంకొక దొంగ పేరు దిస్మస్. ఎడం పక్కన్న దొంగ పేరు వచ్చి గెస్తస్ అనమాట. గెస్తస్ అంటే అర్థం ఏంటంటే హార్డ్ అండ్ హార్ట్, అంటే కఠినమైన హృదయము గలవాడు అని అర్థము. తర్వాత కుడి పక్కనున్న దొంగ పేరు ఏం పేరు అంటే దిస్మస్. దిస్మస్ అంటే అర్థం ఏంటంట అస్తమించు సూర్యుని వైపుకు తిరిగేవాడు అని అర్థం. ఒకసారి కీర్తనల గ్రంథము 34వ అధ్యాయము 5వ వచనం కనుక మనం చూసినట్లయితే, ఓకే, 34వ అధ్యాయం 5వ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఎప్పుడైతే ఈ దొంగ దేవుని తట్టుకు తిరిగినాడో ఏం కలిగిందంట? వెలుగు కలిగింది. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక దొంగకు అర్థం ఏంటి? గెస్తస్ అనే దొంగకు అర్థం ఏంటంట కఠినమైన హృదయము గలవాడు. దిస్మస్ అనే దొంగకి ఏంటంట అర్థం ఏంటంట అస్తమించు సూర్యుని వైపుకు తిరిగేవాడు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే యేసుక్రీస్తు ప్రభువును సూర్యునితో పోలుస్తున్నాడు. హల్లెలూయా. సూర్యుడు ఏమిస్తాడంట? వెలుగునిస్తాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు వెలుగై ఉన్నాడు. అదే సమయంలో అస్తమించు సూర్యుడు అంటే అక్కడ కల్వరి శిలువలో ఆయన కొన్ని నిమిషాల్లో లేదా కొన్ని గంటల్లో ఆయన చనిపోబోతున్నాడు కనుక చనిపోబోతున్న అస్తమిస్తున్న యేసు వైపుకు చూసినప్పుడు ఏం కలిగిందంట? రక్షణ కలిగిందంట. హల్లెలూయా, హల్లెలూయా. తర్వాత కనుక మనం చూసినట్లయితే యేసు ప్రభువుకు 7 రకాల అన్యాయమైన తీర్పులన్నీ కూడా జరుగుతున్నాయి. అన్యాయమైన తీర్పులు జరిగిన తర్వాత పిలాతు కూడా ఏం చేస్తున్నాడంట? నాలో ఎటువంటి దోషం కూడా ఉండకుండా చేతులు కడుక్కుంటున్నానని పిలాతు చెప్తాడు. ఒకసారి మత్తయి సువార్త 27వ అధ్యాయము 27వ అధ్యాయం 24వ వచనంలో కనుక మనం చూసినట్లయితే, పిలాతు అల్లరి ఎక్కువ అగుచున్నదే కానీ తన వలన ప్రయోజనమేమియు లేదని గ్రహించి నీళ్లు తీసుకొని జన సమూహం ఎదుట చేతులు కడుక్కొని ఈ నీతిమంతుని రక్తము నిమిత్తము నేను నిరపరాధిని, మీరే చూచుకొనుడని చెప్పెను. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే అనేకులు కూడా యేసు ప్రభులో ఎటువంటి తప్పు కూడా లేదని సాక్ష్యం ఇస్తున్నారు. హల్లెలూయా. ఆయనలో ఎటువంటి తప్పు లేదు, కానీ ఆయన మన పాపముల నిమిత్తము, మనము చేసిన తప్పుల నిమిత్తం ఏం చేశాడంట? కల్వరి శిలువలో ఆయన మరణించిన వాడుగా ఉంటున్నాడు. హల్లెలూయా. తర్వాత మనం ఇంకొక వాక్యం చూసుకున్నట్లయితే యెహెజ్కేలు గ్రంథము 33వ అధ్యాయము 11వ వచనము. 33:11. ఒక్క నిమిషం అక్క, ఇక్కడ పైన చేశాను. యెహెజ్కేలు గ్రంథం యెషయా తర్వాత ఉంటుంది. కింద కింద విలాప వాక్యంలో కింద యెషయా, యిర్మీయా, విలాప వాక్యంలో యెహెజ్కేలు 33:11. ఇప్పుడు చదవండి. కాగా వారితో ఇట్లనుము, జీవముతోడు దుర్మార్గుడు మరణము నొందుట వలన నాకు సంతోషము లేదు, దుర్మార్గుడు తన దుర్మార్గత నుంచి మరలి బ్రతుకుట వలన నాకు సంతోషము కలుగును. కాబట్టి ఇశ్రాయేలీయులారా, మనసు త్రిప్పుకొనుడి, మీ దుర్మార్గత నుండి మరలి మనసు తిప్పుకొనుడి, మీరెందుకు మరణము నొందుతురు? ఇదే ప్రభువు యెహోవా వాక్కు. హల్లెలూయా. మనము ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ కూడా మనము నశించిపోవడము, మనం మరణం పొందడము దేవుని చిత్తము కాదు. కానీ దుర్మార్గుడు కూడా అంటే గొప్ప పాపము చేసిన వాడు కూడా నశించిపోవడం దేవుని చిత్తము కాదు, కానీ దేవుని వైపుకు తిరిగి రక్షణ పొందడమే దేవుని చిత్తము. హల్లెలూయా. ఇక్కడ ఇద్దరు దొంగల్ని చూస్తున్నాం కదా. ఆ దొంగల్లో మొదటి దొంగ ఏం చేస్తున్నాడు? దేవునికి విరోధంగా మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. ఎడమ వైపు ఉంటున్న దొంగ దేవునికి విరోధంగా మాట్లాడుతున్నాడు. కానీ కుడివైపు ఉంటున్న దొంగ ఏం చేస్తున్నాడంట? ఇంకోసారి చదువుకుందామా? ఇక్కడ చూసినట్లయితే మొదటి దొంగ ఏమంటున్నాడు? నీవు క్రీస్తువు కదా, నిన్ను నీవు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని చెప్తున్నాడు. కానీ రెండవ వాడు ఏం చేస్తున్నాడు? గద్దించి, అదే శిక్షా విధిలో నీవు ఉన్నావు గనుక దేవునికి భయపడవా? మనకైతే న్యాయమే, మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము, కానీ ఈయన ఏ తప్పిదము చేయలేదు, కానీ ఆయన చేయలేదని చెప్పి ఆయనను చూచి యేసు నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకొనమని చెప్తున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే మొదటి దొంగలాగా మనము ఉండకూడదు. అంటే చాలామంది క్రైస్తవులు ఏ విధంగా ఉంటారంటే దొంగల్లాగా ఉంటారు, కానీ ఇండైరెక్ట్గా మైండ్ సెట్ ఇదే ఉంటుంది. చాలామంది ఫోన్ చేసి మాట్లాడేటప్పుడు నేను వింటా మా మమ్మీ డాడీ వాళ్ళతో, దేవుడు నింటే మాకెందుకు ఇట్లా జరుగుతుంది, దేవుడు నన్ను రక్షించలేడా, దేవుడు అది చేయలేదా, దేవుడు ఇది చేయలేదా. మన జీవితంలో ప్రార్థనా విజ్ఞాపనలు ఎప్పుడైతే ఆన్సర్ రావో అప్పుడు దేవుడు ఎందుకు మమ్మల్ని ఈ పరిస్థితి నుంచి రక్షించలేదు, ఈ పరిస్థితి నుంచి దేవుడు మమ్మల్ని ఎందుకు విడిపించలేదని చాలాసార్లు మనలో మనము గొనుక్కుంటూ ఉంటాం. హల్లెలూయా. ఆ విధంగానే ఈ మొదటి దొంగ కూడా ఏం చేస్తున్నాడు? నువ్వు దేవుడవు కదా, నిన్ను నువ్వు రక్షించుకొని మమ్మల్ని కూడా రక్షించమని మొదటి దొంగ చెప్తున్నాడు. కానీ ఇక్కడ రెండవ దొంగ ఏం చేస్తున్నాడు? దిస్మస్ దేవుని వైపుకు తిరిగి నన్ను కూడా పరలోక రాజ్యంలో జ్ఞాపకము చేసుకోమని చెప్తున్నాడు. హల్లెలూయా. ఎందుకంటే దేవునికి ఆయన సర్వశక్తిమంతుడు, ఆయన ఏదైనా చేయగలడు. కల్వరి శిలువలో ఆయన చేతకాక చనిపోలేదు, కానీ మనము రెండవ మరణం పొందకూడదు. అంటే మనము నరకంలోనికి పోకూడదు, మన పాపములన్నీ కూడా క్షమించబడాలని దేవుడు ఏం చేస్తున్నాడంట, మన కొరకు కల్వరి శిలువలో దేవుడు మరణిస్తున్నాడు. హల్లెలూయా. రెండవ దొంగ నుంచి మనం 4 విషయాలను మనం నేర్చుకోవచ్చు. మొట్టమొదటిది ఏంటంటే రెండవ దొంగ దేవునికి భయపడుతున్నాడు. ఎవరా రెండవ దొంగ? దిస్మస్. దిస్మస్ అంటే అర్థం ఏంటి? అస్తమించు సూర్యుని వైపుకు తిరిగేవాడు. తర్వాత ఫస్ట్ది ఏంటంట, దేవునికి భయపడేవాడుగా ఉన్నాడు దిస్మస్. రెండవది ఏంటంట, తాను చేసింది తప్పు అని తెలుసుకొని మనకు ఈ శిక్ష విధి పడాల్సిందే, మనము దానికి అర్హులం అనేసి ఏమంట ఆయన పాపి అని తన్ను తాను ఒప్పుకుంటున్నాడు. తర్వాత మూడవది ఏంటంటే యేసుక్రీస్తును రక్షకునిగా దొంగ అంగీకరిస్తున్నాడు. హల్లెలూయా. తర్వాత యేసుక్రీస్తుకు రాజ్యము ఉందని కూడా ఏం చేస్తున్నాడంట, దిస్మస్ ఒప్పుకుంటున్నాడు. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకోమని చెప్తున్నాడు. హల్లెలూయా. ఈ దిస్మస్ వల్ల అంటే దేవుని వైపుకు తిరిగిన దొంగ వల్ల మనము ఎన్ని పాఠాలు నేర్చుకుంటున్నాం? 4 పాఠాలు నేర్చుకున్నాం. మొట్టమొదటిది ఏంటంట దేవునికి భయపడడం. రెండవది ఏంటంట మనలో ఉంటున్న పాపాలను మనము ఒప్పుకోవడం. మూడవది ఏంటంట యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించడం. నాలుగవది ఏంటంట ఆయనకు ఒక రాజ్యం ఉంది, అది నిత్య రాజ్యము, అది పరలోక రాజ్యము. ఆయన మనల్ని పరలోక రాజ్యంలోనికి ఆయన చేర్చేవాడుగా ఉన్నాడని దేవుని వాక్యం ద్వారా మనము తెలుసుకుంటాం. ఇక్కడ చూసినట్లయితే నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉందువని దేవుడు సెలవిస్తున్నాడు. మనం పరలోకానికి వెళ్ళేదానికంటే ముందు మనం పరదేశుకు వెళ్తాం. పరదేశుకు వెళ్ళిన తర్వాత మనం ఎక్కడికి వెళ్తామంట? పరలోక రాజ్యానికి మనము వెళ్ళేవారిగా ఉంటాం. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే మెయిన్ ఇక్కడ వచ్చే ఏమంటారు దాన్ని కాన్ఫ్లిక్ట్ ఏం మాట్లాడతారంటే చాలామంది దొంగ బాప్తిస్మం తీసుకోకుండా పరలోకానికి వెళ్ళిపోయినాడు కదా, నేను కూడా బాప్తిస్మం తీసుకోకుండా పరలోకానికి వెళ్తానని చాలామంది చెప్తారు. హల్లెలూయా. కానీ దాని గురించి దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో ఒకసారి చూసుకుందామా? మార్కు సువార్త 16:16. నాకు ఇంకా కరెక్ట్గా 3 నిమిషాలు టైం ఉంది, 12 నిమిషాలు అయిపోయింది. ఒక్క నిమిషం మా జైసన్ పెడతాడు, తర్వాత చదవండి. నమ్మి బాప్తిస్మం పొందినవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. ఇక్కడ దేవుని వాక్యంలో ఏమనుంది క్లియర్గా? ఎవరు రక్షించబడతారంట? కొంచెం బిగ్గరగా చెప్తారా? నమ్మి బాప్తిసం పొందిన వారు రక్షింపబడతారు. శిక్ష ఎవరికంట? నమ్మని వారికి శిక్ష విధింపబడును. హల్లెలూయా. కాబట్టి మనం బాప్తిస్మం తీసుకోవాలా తీసుకోకూడదా? తీసుకోవాలా. హల్లెలూయా. కానీ ఇక్కడ దొంగ ఏ విధంగా పరదేశుకు చేరినాడంటే, దొంగ ఆల్రెడీ సిలువ పైన ఉన్నాడు. ఆ సిలువ పైన దొంగ ఉంటున్నాడు. తర్వాత దొంగకు దిగేసి బాప్తిస్మం తీసుకునే అంత సమయము కానీ అవకాశము కానీ లేదు గనక దేవుడు ఏం చెప్తున్నా అంట, నేడు నీవు నాతో కూడా పరదేశులో ఉంటావని చెప్తున్నాడు. దేవుని మాట చెప్పున ఆయన పరదేశుకు వెళ్ళినట్లుగా మనము చూస్తున్నాం. హల్లెలూయా. కాబట్టి మనకు సమయం ఉన్నప్పుడు, మనకు ఇంకా బాప్తిస్మం తీసుకునే అవకాశం ఉన్నప్పుడు మనం ఏం చేయాలంట, బాప్తిస్మము తీసుకోవడానికి సిద్ధంగా ఉండాలా మనం. సో మనం బాప్తిస్మం తీసుకుంటేనే మనం ఏం చేయబడతామంట, రక్షింపబడతామని క్లియర్గా వాక్యంలో ఉంది. కనుక మనం ఏం చేయాలంట, బాప్తిస్మము ఖచ్చితంగా హల్లెలూయా. బాప్తిస్మం ఖచ్చితంగా, దీంట్లో ఎటువంటి ఎక్స్క్యూజ్ కూడా ఏమంటా లేదు. హల్లెలూయా. తర్వాత చూసినట్లయితే ఒకసారి ఇప్పుడు మనం ఏమేమి నేర్చుకున్నాము? మొట్టమొదటిగా యేసుక్రీస్తు ఏమంట కల్వరి సిలువలో ఇద్దరు దొంగల మధ్యలో సిలువ వేయబడినాడు. అందులో ఒక దొంగ పేరు గెస్తస్. గెస్తస్ అంటే కఠిన హృదయము గలవాడు. రెండవ దొంగ పేరు ఏంటంటే దిస్మస్. దిస్మస్ అంటే దేవుని వైపుకు తిరిగేవాడు. మొదటి దొంగ దేవునికి ఛాలెంజ్ చేస్తున్నాడు, కానీ రెండవ దొంగ ఏం చేస్తున్నాడంట? దేవునికి విన్నవించుకుంటున్నాడు. హల్లెలూయా. మన జీవితంలో దేవునికి ఛాలెంజ్ చేయకూడదు, కానీ మన జీవితంలో దేవునికి విజ్ఞాపన పూర్వకంగా మనము హంబుల్నెస్ అంటే ఏమంటారు? విధేయత కలిగి మనల్ని మనము దేవుని ఎదుట తగ్గించుకొని దేవుణ్ణి గౌరవిస్తూ మాట్లాడేవారిగా మనము ఉండాలి. తర్వాత ఏంటంటే బాప్తిస్మం తీసుకోవడానికి సమయం లేదు కనుక, అవకాశం లేదు కనుక దేవుని మాట చొప్పున రెండవ దొంగ పరదేశుకు చేరినట్లుగా మనం చూస్తున్నాం. కానీ మనకు సమయం ఉంది, మనకు అవకాశం ఉంది కనుక మనం బాప్తిస్మం తీసుకోవాలని దేవుని వాక్యం ద్వారా దేవుడు మనకు సెలవిస్తున్నాడు. అదేవిధంగా మనము ఎటువంటి పరిస్థితిలో ఉన్నప్పటికీ కూడా దేవుడు మనల్ని వదిలిపెట్టాలనుకోవట్లేదు. ఇక్కడ ముందు చదువుకున్నాం కదా, దుర్మార్గుడు తన దుర్మార్గత చేత నశించిపోవడం దేవుని చిత్తము కాదు. కాబట్టి నీవు ఎటువంటి స్థితిలో ఉన్నప్పటికీ, నీవు ఎటువంటి దుర్మార్గమైన స్థితిలో ఉన్నప్పటికీ కూడా నీవు దేవుని వైపుకి ఎప్పుడైతే తిరుగుతావో, దేవుని వైపుకి ఎప్పుడైతే వస్తావో, దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. కానీ ఆయన శిక్షించడానికి ఆయన సిద్ధంగా లేడు. హల్లెలూయా. తర్వాత మనం చూసినట్లయితే యేసుక్రీస్తు సిలువలో ఒకటి ఉంటుంది, INRI అని ఉంటుంది. హల్లెలూయా. దాని గురించి ఏంటో ఒకసారి చూసుకుందామా? యోహాను సువార్త 19వ అధ్యాయం 19వ వచనం. మరియు పిలాతు యూదులకు రాజైన నజరేయుడైన యేసు అని పై విలాసము రాయించి సిలువ మీద కొట్టించబడెను, పెట్టించెను. హల్లెలూయా. ఇక్కడ చూసినట్లయితే కల్వరి శిలువలో అక్కడ పైన ఏమని ఉందంట విలాసము, యూదుల రాజైన నజరేయుడైన యేసు అని పై విలాసం ఉంటుంది. అది లాటిన్లో INRI అని ఉంటుంది. ఐ అంటే ఈసస్, ఎన్ అంటే నేజరేనస్, ఆర్ అంటే రెక్స్, I అంటే ఇడోరియం. ఈసస్ అంటే జీసస్, నాజరేనస్ అంటే నజరేయుడైన యేసు, తర్వాత రెక్స్ అంటే రాజు, ఇడోరియం అంటే యూదులు, అంటే యూదులకు రాజైన నజరేయుడైన యేసు అని అక్కడ ఒక ఏమంటారు ఒక సెటైరికల్ స్టేట్మెంట్ని అక్కడ పైన సిలువ పైన వేసినట్లుగా మనము చూస్తున్నాం. హల్లెలూయా. ఇంతటితో నేను వాక్యాన్ని ముగిస్తున్నా. కరెక్ట్ 16 నిమిషాలు అయిపోయింది. ఒక్కసారి రివిజన్ చేసుకొని ఈ మాట ద్వారా ఏం నేర్చుకున్నామో ఒకసారి మనం తెలుసుకుందాం. ఈ మాట ఏంటంట, నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉన్నావని దేవుడు సెలవిస్తున్నాడు. ఇక్కడ ఇద్దరు దొంగలు ఉన్నారు. ఒక దొంగ ఎవరంట, దేవునికే ఛాలెంజ్ విసిరి విసిరి దేవుని తక్కువ చేసి మాట్లాడే దొంగ ఒక దొంగ. ఆ విధంగా మనం ఉండకూడదు. మన జీవితాల్లో కొన్నిసార్లు ప్రార్థనలకు జవాబులు రానప్పుడు మనము దేవుని మీద గొనుక్కొని దేవునికి ఛాలెంజ్ చేసేవారిగా మనం ఉండకూడదు. ఇక్కడ రెండవ దొంగ చూసినట్లయితే ఆ దొంగలో 4 క్యారెక్టర్స్ ఉన్నాయి. ఫస్ట్ది ఏంటంటే దేవునికి భయపడుతున్నాడు. ఇంకొకటి దేవుని ఎదుట పాపాలను ఒప్పుకుంటున్నాడు. తర్వాత మూడోది ఏంటంటే యేసుని రక్షకునిగా అంగీకరిస్తున్నాడు. నాలుగోది ఏంటంటే యేసుక్రీస్తుని నమ్ముకుంటే మాత్రమే పరలోక రాజ్యం ఉంటుందని నన్ను కూడా జ్ఞాపకము చేసుకోమని చెప్తున్నాడు. తర్వాత ఏంటంటే మనము అవకాశం ఉంది కనుక మనం ఖచ్చితంగా బాప్తిస్మము తీసుకోవాలి. హల్లెలూయా. దేవుడు ఈ మాటలను దీవించి ఆశీర్వదించును గాక.